Hi friends, welcome to Harshitha blog. నేనైతే ఈ వీడియో అయితే వినాయక చవితి రోజు తీసిన వీడియో అండి. వీడియో అయితే మర్చిపోయాను అప్లోడ్ చేయడము. ఇప్పుడు వీడియో స్టోరేజ్ ఫుల్ అయిపోయింది, డిలీట్ చేద్దామని చెప్పి చూస్తే ఈ వీడియో అయితే కనిపించింది. అందుకే ఈ రోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇదైతే బయట నీట్గా క్లీన్ చేసేసుకొని అయితే ముగ్గు పెట్టేసుకున్నాను వినాయక చవితి రోజు. అలాగే ఇంట్లోకి వచ్చేసి నేనైతే మార్నింగ్ అయితే పూజ అయితే ఏం చేసుకోలేదు. దానికోసం అయితే పాల తాలికలు అయితే చేసేసుకుంటున్నాను. పాల తాలికలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇప్పుడైతే మా తెలంగాణ స్టైల్ పాల తాలికలు అంటే చాలామంది బియ్యం పిండితో చేస్తారు పాల తాలికలు. కానీ మా తెలంగాణలో మాత్రం బియ్యం పిండి మాత్రం వాడరు, కొంచెం వాడతారు అంతే. గోధుమ పిండితోని మైదం పిండితోనే పాల తాలికలు అయితే చేస్తారు. నేనైతే దానికోసము ఒక పెద్ద కప్పు అయితే గోధుమ పిండి, చిన్న కప్పు మైదం పిండి, కొంచెం బియ్యం పిండి తీసుకొని జల్లించేసుకొని పెట్టేసుకున్నాను. ఆ పిండి కలుపుకోవడానికి అయితే ఒక కప్పు వాటర్ తీసుకొని అందులో కొంచెం నెయ్యి, అలాగే చిటికెడు సాల్ట్, కొంచెం షుగర్ వేసుకొని, ఎందుకంటే పాల తాలికలు కొంచెం మనకు సప్పగా కాకుండా కొంచెం స్వీట్ స్వీట్గా అనిపించడానికి చక్కెర వేసుకొని కలిపేసుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత పిండిని అయితే బాగా ముద్దలాగా చేసేసుకోవాలి, చపాతీ పిండిలాగా చేసుకోవాలి. అలా చేసేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ పక్కకు పెట్టేసుకొని మనమైతే చేతితోనైనా లేకపోతే దేనితోనైనా పాల తాలికలు చేసేసుకోవాలి. ఎలా అంటే కొంచెం తారు ఇలా గిన్నెనన్నా దేనైనా తీసుకొని దానిపైన పెట్టేసుకొని ఇలా తాలూకాలాగా పామేసుకోవాలి. నేనైతే చేతితోనైతే ఇవన్నీ చేసేసాను, ఉండ్రాలు అలాగే పాల తాలికలు అయితే చేసేసుకున్నాను. మనం లాస్ట్లో కొంచెం పిండి ఉంచుకోవాలి, ఎందుకంటే అందులో వాటర్ కలిపి పాయసంలో వేసుకోవడానికి అని చెప్పేసి. దానికోసం అయితే ఒక పెద్ద గిన్నె తీసుకోవాలి. గిన్నె తీసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని మనమైతే ఒక రెండు కప్పుల వరకు పిండి తీసుకున్నాం కాబట్టి ఒక మూడు కప్పుల వాటర్ వేసుకున్నాను. ఎందుకంటే నేను ఒక లీటర్ పాలు వేద్దాం అనుకుంటున్నాను, పాలతోనే చేస్తున్నాను. కొంచెం నీళ్ళు అయితే వేడైపోయిన తర్వాత వాటర్ అందులో పాల తాలికలు వేసేసుకొని మూత పెట్టి ఉడకనిచ్చుకుందాము. అప్పుడే కలపొద్దు, కలిపితే అవి ఇరిగిపోతాయి. అవి కొంచెం గట్టి పడ్డ తర్వాత అయితే కలపాలి. ఉడికిన తర్వాత అయితే తర్వాత అవి ఉడుకుతుంటే పక్కకైతే మనమైతే డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకుందాము. మన దగ్గర ఉన్న ఏవైనా వేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు, బాదం పప్పు, అలాగే కిస్మిస్లు అయితే వేసుకుంటున్నాను. అలాగే కంపల్సరీ ఇందులో వేసుకోవాల్సిందైతే కొబ్బరి గసగసాలు అయితే కంపల్సరీ వేసుకోవాలండి. ఎందుకంటే కొబ్బరి వేసుకుంటేనే మనం నైవేద్యంగా పెట్టుకుంటాం కాబట్టి తప్పకుండా కొబ్బరి అనేది ఉండాలి, కొబ్బరి ముక్కలు అనేది.
అందుకని అయితే పచ్చి కొబ్బరిని కట్ చేసుకొని పీసెస్ పీసెస్ లెక్క అవి గిట్ట నెయ్యిలో వేయించుకున్నాను. కాకపోతే ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయింది. మళ్ళీ ఇదే ప్యాన్లో ఇదే ప్యాన్లో నేనైతే మళ్ళీ ఒక వన్ లీటర్ వరకు అయితే పాలనైతే వేడి చే వేడి చేసుకుంటున్నాను. మనకు నచ్చితే బెల్లంతోనైనా చేసుకోవచ్చు, కానీ మా మా అమ్మ వాళ్ళ సైడ్ అయినా మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర అయినా సరే మేము చక్కెరతోనే చేస్తాం. అందుకే నాకు చక్కెరని కొంచెం పర్ఫెక్ట్గా అనిపిస్తుంది కాబట్టి నేనైతే చక్కెరని వాడుతున్నాను. మీకు బెల్లంతో చేయడం వస్తే బెల్లంతోనైనా చేసుకోవచ్చు. బెల్లం అయితే బెల్లంతో చేసుకోవాలనుకుంటే పాలన్నా చల్లగా ఉండాలి, లేదంటే బెల్లం అన్న లాస్ట్లో మొత్తం పాయసం మొత్తం చల్లారిపోయినాకలన్నా వేసుకోవాలి. అలా పాల తాలికలు అయితే ఉడికిపోయాయండి. ఇప్పుడైతే మనం ఇందులోకి ముందుగానే కాచి పెట్టుకున్న పాలను అయితే వేసేసుకుందాము. కొంచెం ఆ పిండి ఉంచుకున్నాక పిండి అయితే కొంచెం కలిపేసుకుందాము. కలిపి అందులో వేసుకోవడం, ఇలా పిండి వేసుకోవడం వల్ల కొంచెం థిక్నెస్ అనేది వస్తుందండి పాల తాలికలకు. ఇప్పుడైతే కాచి చల్లార్చిన పాలైతే వేసేసుకుందాం. లీటర్ పాలైతే వేసేసుకుంటున్నాను నేను. ఇలా నిజంగా చెప్తున్నాను, పాల తాలిక టేస్ట్ అయితే వేరే లెవెల్ అని చెప్పొచ్చు. మేము ఇంత వేసాం కదా పాల తాలికలు, మేమైతే ఒక్క రోజునే తినేస్తాం. అంటే మేము ఒక్కరమే తినలేదు, మా ఆయన వాళ్ళ సార్ వాళ్ళకి, మా పక్క ఫ్లాట్ వాళ్ళకి, వాళ్ళందరికీ ఇచ్చాము. ఎందుకంటే మన తెలంగాణ ఫుడ్ ఇటు వీళ్ళకి ఇక్కడ గుజరాతీ వాళ్ళకి టేస్ట్ చేయించాలి కదా మరి, అందుకోసం అని చెప్పేసి. పాలైతే బాగా మరగనిద్దామండి. ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని మనమైతే ఇప్పుడు చూడండి అందులో కొబ్బరి ముక్కలు వేసాను, మీకు కనిపిస్తున్నాయి కదా ఇప్పుడైతే. అవి వేయించుకొని కొబ్బరి ముక్కలు వేసాను. మళ్ళీ ఇందులోనే ఇలాచి పౌడర్ గిట్ట వేసుకోవాలి. అది గిట్ట వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయింది ఎడిట్ చేసేటప్పుడు. నేను ఫుల్ వీడియోని గిట్ట షార్ట్ వీడియో లాగానే తీయాలి తీస్తున్నాను, ఎందుకంటే నా ఫోన్ అనేది అంత డిస్ప్లే పోయింది, అందుకని చెప్పేసి అలానే తీస్తున్నాను. ఇప్పుడు మనకైతే టేస్ట్కి సరిపడా షుగర్ వేసేసుకోవాలి. షుగర్ వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఇంకొంచెం మగ్గించుకోవాలి. ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. మీరు ఒకవేళ బియ్యం పిండితోనే పాల తాలికలు చేసుకునే వాళ్ళు, నా వీడియో చూసే వాళ్ళైతే ఒక్కసారి గోధుమ పిండితో ట్రై చేయండి. ఎలా వచ్చాయో మీరే కామెంట్ బాక్స్లో కమెంట్ చెప్ కమెంట్ చేసి చెప్తారు, చాలా బాగుంది పాయసం అని చెప్పేసి. అలా అయితే కొద్దిసేపు మగ్గనిచ్చుకుందాము. ఇలా చిలిపి వేసాను, అంటే చాలా రోజులు అవుతుంది కదా వీడియో తీసి, మర్చిపోయాను అందుకే.
పాయసం అయితే కొంచెం దగ్గరికి అయిపోయింది. తాడు అవన్నీ ఉండ్రాలు పాల తాలికలు అయితే బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు మనమైతే ఇంకొంచెం చిన్నగా ఉన్న స్టవ్ పైన అయితే పెట్టేసుకుందాము. నేనైతే ఇప్పుడు ఇక్కడ ఈ స్టవ్ కించి వేరే చిన్న ఉన్న స్టవ్ పైకి అయితే పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఇది కొంచెం పెద్ద అడుగు అంటుతుందని చెప్పేసి అలా పెట్టుకుంటున్నాను. అలా దానిపైన గిట్ట ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ వరకు మగ్గించుకుందామండి. మగ్గించుకుంటేనే పాయసము ఎంత బాగా మగ్గితే సిమ్లో ఎంత బాగా ఉడికితే మనకు అన్ని రోజులు నిల్వ ఉంటుందండి పాయసము. ఈ ఇదైతే చాలామందికి తెలియదో తెలుసో, నాకైతే తెలియదు. నాకు తెలిసిన చిన్న చిన్నవి మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను గిట్ట పెద్ద అన్నిట్లో పర్ఫెక్ట్ ఏం కాదు. నా వీడియో ఒక్కరిద్దరన్నా చూస్తారని ఎంతో కొంత ఆశతోనైతే వీడియో అయితే తీయడము చే చేస్తున్నాను. అట్లా చూడండి, ఇప్పుడు పాయసం అయితే దగ్గరికి అయిపోయింది కదా. నా దగ్గర స్టూల్దే ఉండండి ఇక్కడ, అందుకే మాటి మాటి కలుపుతున్నాను, ఎందుకంటే అడుగు అంటుతుందని చెప్పేసి. ఇప్పుడైతే ఇందులో లాస్ట్కు మనమైతే జీడిపప్పులు ఇవన్నీ వేయించుకున్నాం కదా, గసగసాలు గసగసాలు అయితే వేయించలేను, జస్ట్ దింపే ముందు నెయ్యిలో అలా వేసి తీసాను అంతే. యమ్మీ యమ్మీ పాయసం అయితే రెడీ అయిపోయిందండి. వినాయక చవితి రోజు నేనైతే సింపుల్గా ఇంట్లోనే మార్నింగ్ అయితే పూజ చేసుకోలేదు, ఈవినింగ్ టైం అయితే ఇలా సింపుల్గా పూజ చేసుకుంటున్నాను ఇంట్లో పూలతో డెకరేషన్ చేసుకొని. సింపుల్గా అంటే సింపుల్గా చేసుకుంటున్నాను. నా దగ్గర ఒక వినాయక ఫోటో ఉంది, ఆ ఫోటో దగ్గరనే ఫోటో అలా బంతి పూలు ఉన్న వాటితోనే చేసుకోవాలని అనుకుంటాను ఎప్పటికీ. ఎందుకంటే లేనిపోని ఆరుబట్టాలకు పోయి మనం ఏ పూజ చేసినా సంతృప్తితో చేయాలి. ఎందుకంటే అవి లేవు ఇవి లేవు అని ఆశతోని తప్ప ఉన్న దాంట్లోనే చాలు అనుకొని చేస్తే దేవుడు గిట్ట హ్యాపీగా ఫీల్ అవుతారు, మన గిట్ట మనసు గిట్ట ప్రశాంతంగా పూజ చేయగలుగుతాం మనమైతే. నేనైతే దేవునికి నైవేద్యంగా అయితే అరటి పండ్లు అలాగే పాల తాలికల పాయసం అయితే పెడుతున్నాను. ఇవి రెండే నాతోనే అయినాయి. నేను ఇవి రెండే చే అదొకటే పాయసం చేసి దేవుని దగ్గర నైవేద్యంగా పెట్టి సింపుల్గా అలాగే మంచిగా భక్తి శ్రద్ధలతో అయితే పూజ చేసుకుంటున్నాను.
దేవుని దగ్గర. మార్నింగే చేసుకునేదాన్ని కానీ మా బావ లేరు, డ్యూటీకి వెళ్ళిండని చెప్పేసి ఇద్దరం ఉన్నప్పుడు చేసుకుంటే బాగుంటుంది పండుగ రోజు అని ఈవినింగే చేసుకున్నాను నేనైతే. ఇలా సింపుల్గా దీపం పెట్టేసుకొని అగరబత్తులు, దీపం, ధూపం, నైవేద్యం అన్నీ పెట్టుకొని ఆ భగవంతుని మేము మంచిగా ఉండాలి, నా వీడియో చేసేవాళ్ళు, నా సబ్స్క్రైబర్స్, నా వ్యూవర్స్ అందరూ కూడా మంచిగా ఉండాలి, హ్యాపీగా ఉండాలని దేవుని కోరుకుంటూ ఇదైతే వినాయక చవితిలో తీసుకున్న పిక్ అండి. ఓకే మరి బాయ్.